Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం వంకాయ పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. భారతదేశంలో అత్యంత సాధారణంగా పెరిగే ఉష్ణమండల కాయగూరలో వంకాయ ఒకటి. దీన్ని పశ్చిమ బెంగాల్, ఒడిశా, కర్ణాటక, బీహార్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. వీటిలో పశ్చిమ బెంగాల్ అత్యధికంగా వంకాయను ఉత్పత్తి చేసే రాష్ట్రంగా నిలిచింది. ఈ పంట వేడిగా ఉండే వాతావరణంలో బాగా పండుతుంది. ముఖ్యంగా ఇరవై ఒక్క డిగ్రీల నుండి ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో మంచి దిగుబడిని ఇస్తుంది. అయితే పదిహేడు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలో మొక్కలు సరిగ్గా పెరగవు మరియు ఇది ఎక్కువ చలిని తట్టుకోలేదు. సాధారణంగా ఆలస్యంగా పండే రకాలు చలిని కొంతవరకు తట్టుకోగలవు, కానీ తొందరగా పండే రకాలు ఎక్కువగా దెబ్బతింటాయి. దీన్ని వర్షాకాలంలో జూన్ జూలై నెలల్లో, శీతాకాలంలో అక్టోబర్ నవంబర్ నెలల్లో మరియు వేసవి కాలంలో ఫిబ్రవరి మార్చి నెలల్లో అన్ని రకాల నేలల్లో పండించవచ్చు. కానీ మంచి ఉత్పత్తి సాధించటం కోసం సీల్డ్ లోమ్ నేలలు పీహెచ్ స్థాయి ఐదు పాయింట్ ఐదు నుండి ఆరు పాయింట్ ఆరు మధ్య ఉన్నవి, నీరు ఇంకే సారవంతమైన నేలలు మరియు క్లే లోమ్స్ అనుకూలంగా ఉంటాయి. ఇసుక నేలల్లో పెరిగిన పంట తొందరగా దిగుబడినిస్తుంది, కానీ క్లే నేలల్లో పెరిగినవి ఎక్కువ దిగుబడిని ఇస్తాయి. విత్తనాలను ముందుగా నర్సరీ బెడ్లో విత్తుకొని వేసవిలో అయితే నాలుగు వారాల తర్వాత మరియు శీతాకాలంలో ఏడు నుండి ఎనిమిది వారాల తర్వాత ఎనిమిది నుండి పది సెంటీమీటర్ల పొడవు ఉన్నప్పుడు ప్రధాన పొలంలో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. రకాలు మరియు సాగు యొక్క సీజన్ పెరుగుదలను బట్టి ఒక హెక్టారుకు మూడు వందల డెబ్బై నుండి ఐదు వందల గ్రాముల విత్తనాలు అవసరముంటాయి. మట్టి మరియు విత్తనాల నుంచి సంక్రమించే వ్యాధుల నివారణకు వంద గ్రాముల విత్తనాలను రెండు గ్రాముల ట్రైకోడెర్మా విరిడితో కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. లేదా ఒకటి పాయింట్ ఐదు గ్రాముల కార్బాక్సిన్ ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం తిరం ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం డిఎస్తో లేదా కిలో విత్తనాలకు కార్బండిజం ఒకటి పాయింట్ సున్నా గ్రాములు మరియు తిరం ఒకటి పాయింట్ ఐదు గ్రాములతో విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తడానికి ముందు నేలను వదులు అయ్యే వరకు నాలుగు నుండి ఐదు సార్లు దున్నుకొని చివరి దుక్కులో ఒక ఎకరాకు ఇరవై ఐదు టన్నులు బాగా మాగిన పశువుల ఎరువుని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. సాధారణంగా గుబురుగా ఉండే నాన్ స్ప్రెడ్డింగ్ రకాలను యాభై నుండి అరవై సెంటీమీటర్ల దూరంలో మరియు స్ప్రెడ్డింగ్ రకాలను వరుసకు మధ్య డెబ్బై ఐదు నుండి తొంభై సెంటీమీటర్లు మరియు మొక్కలకు మొక్కలకు మధ్య అరవై నుండి డెబ్బై సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. మంచి దిగుబడి సాధించటం కోసం నూట యాభై కిలోల నైట్రోజన్, వంద కిలోల పాస్పరస్ మరియు యాభై కిలోల పొటాషియం తప్పనిసరిగా పంటకు ఇవ్వాలి. మొక్కలు నాటేటప్పుడు సగం మోతాదులో నైట్రోజన్, పాస్పరస్ మరియు పొటాషియంని పూర్తి మోతాదులో ఇవ్వాలి. మిగిలిన నైట్రోజన్ని మూడు భాగాలుగా చేసి మొదటి డోసును మొక్కలు నాటిన తర్వాత ఒకటిన్నర నెలకు, రెండో భాగం మొదటి డోసు ఇచ్చిన ఒక నెలకి, తర్వాత మూడో డోస్ మొక్కలు నాటిన మూడున్నర నెలలకు ఇవ్వాలి. కలుపు నివారణకు మొక్కలు నాటిన ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లోపు అల్లాక్లోర్ను తేలికపాటి నేలలు అయితే ఒకటి పాయింట్ సున్నా లీటర్లు, బరువు నేలలకి ఒకటి పాయింట్ ఐదు లీటర్ల చొప్పున ఒక ఎకరాకి పిచికారీ చేయాలి. మొక్కలు నాటిన ఇరవై ఐదు నుండి ముప్పై రోజులప్పుడు గొర్రు లేదా గుంటకతో అంతరకృషి చేసుకోవాలి. ఇక ఈ పంట యొక్క నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే పంట నాటే ముందు లేదా నాటిన వెంటనే నీరు పెట్టాలి. మరియు భూమిలో తేమను బట్టి శీతాకాలంలో ఏడు నుండి పది రోజులకొకసారి, వేసవిలో అయితే నాలుగు నుండి ఐదు రోజులకొకసారి, వర్షాకాలంలో అవసరాన్ని బట్టి నీరివ్వాలి. సాధ్యమైనంత వరకు వేసవిలో నీటి తడులు కాయలు కోయటానికి ఒకటి నుండి రెండు రోజుల ముందు ఇవ్వాలి. లేకుంటే కాయలు ఎక్కువ చేదుగా ఉంటాయి. రకాన్ని బట్టి విత్తనాలు నాటిన నూట ఇరవై నుండి నూట ముప్పై రోజుల్లో మొదటి దిగుబడి వస్తుంది. కాయల నుంచి పరిమాణం మరియు రంగుకు వచ్చాక వెంటనే కోయాలి. అన్ని కాయలు ఒకేసారి కోతకు రాకపోవటం వల్ల వీటిని ప్రతి ఎనిమిది నుండి పది రోజులకు ఒకసారి కోసుకోవాలి. పంట దిగుబడి రకాన్ని బట్టి మారుతూ ఉంటుంది. సగటున ఒక హెక్టార్కు ఇరవై నుండి ముప్పై టన్నుల దిగుబడి పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే వంకాయ పంట వేడిగా ఉండే వాతావరణంలో బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలో మంచి దిగుబడిని ఇస్తుంది. దీన్ని వర్షాకాలంలో జూన్ జూలై నెలల్లో, శీతాకాలంలో అక్టోబర్ నవంబర్ నెలల్లో మరియు వేసవి కాలంలో ఫిబ్రవరి నుంచి మార్చి నెలల్లో పండిస్తారు. సీల్డ్ లోమ్ నేలలు పీహెచ్ స్థాయి ఐదు పాయింట్ ఐదు నుండి ఆరు పాయింట్ ఆరు మధ్య ఉండి నీరు ఇంకే సారవంతమైన నేలలు మరియు క్లే లోమ్ నేలలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. ఒక హెక్టారుకు మూడు వందల డెబ్బై నుండి ఐదు వందల గ్రాముల విత్తనాలు అవసరముంటాయి. కిలో విత్తనానికి కార్బండిజం ఒకటి పాయింట్ సున్నా గ్రాములు, తిరం ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా ఒకటి పాయింట్ ఐదు గ్రాముల కార్బాక్సిన్ ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం మరియు తిరం ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం డిఎస్ ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. గుబురుగా ఉండే నాన్ స్ప్రెడ్డింగ్ రకాలను యాభై నుండి అరవై సెంటీమీటర్ల దూరంలో మరియు స్ప్రెడ్డింగ్ రకాలను వరుసకు వరుసకు మధ్య డెబ్బై ఐదు నుండి తొంభై సెంటీమీటర్లు మరియు మొక్కలకు మొక్కలకు మధ్య అరవై నుండి డెబ్బై సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. మంచి దిగుబడి సాధించడం కోసం నూట యాభై కిలోల నైట్రోజన్, వంద కిలోల ఫాస్ఫరస్ మరియు యాభై కిలోల పొటాషియం తప్పనిసరిగా పంటకి ఇవ్వాలి. మొక్కలు నాటేటప్పుడు సగం మోతాదులో నైట్రోజన్, ఫాస్ఫరస్ మరియు పొటాషియంని పూర్తి మోతాదులో ఇవ్వాలి. మిగిలిన నైట్రోజన్ని మూడు భాగాలుగా చేసి మొదటి డోసును మొక్కలు నాటిన తర్వాత ఒకటిన్నర నెలకు, రెండవది మొదటి డోసు ఇచ్చిన ఒక్క నెలకు, తర్వాతది మొక్కలు నాటిన మూడున్నర నెలలకు ఇవ్వాలి. కలుపు నివారణకు మొక్కలు నాటిన ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లోపు అల్లాక్లోర్ను తేలికపాటి నేలలైతే ఒకటి పాయింట్ సున్నా లీటర్లు, బరువు నేలలకి ఒకటి పాయింట్ ఐదు లీటర్ల చొప్పున ఒక ఎకరాకి పిచికారీ చేయాలి. భూమిలో తేమను బట్టి శీతాకాలంలో ఏడు నుండి పది రోజులకోసారి, వేసవిలో నాలుగు నుండి ఐదు రోజులకొకసారి, వర్షాకాలంలో అవసరాన్ని బట్టి నీరు ఇవ్వాలి. విత్తనాలు నాటిన నూట ఇరవై నుండి నూట ముప్పై రోజుల్లో మొదటి దిగుబడి వస్తుంది. సగటున ఒక హెక్టారుకు ఇరవై నుండి ముప్పై టన్నుల దిగుబడి పొందవచ్చు.